Praise the Lord. అందరికీ వందనాలు. ఈరోజు దేవుని వాక్యం అనే కార్యక్రమానికి మీకు అందరికీ ఆహ్వానం తెలియజేస్తున్నాను. నేటి దినమూల వాక్యము యిర్మీయా ప్రవచన గ్రంథము తొమ్మిదవ అధ్యాయము పదిహేడవ వచన భాగాన్ని చదువుకుందాం. సైన్యములకు అధిపతియగు యెహోవా సెలవిచ్చిన సెలవిచ్చుచున్నాడు, ఆలోచింపుడి, రోదనము చేయు స్త్రీలను కనుగొనుడి, వారిని పిలువనంపుడి. తెలివిగల స్త్రీలను కనుగొనుడి, వారిని పిలువనంపుడి. చూడండి ప్రియులారా, ఇక్కడ లేఖన భాగంలో మనం గమనిస్తే వాక్యం సెలవిస్తూ ఉన్నది, యెహోవా సెలవిచ్చుచు ఉన్నాడు. సైన్యములకు అధిపతియగు యెహోవా సెలవిచ్చుచున్నాడు. ఆయన ఏమని సెలవిస్తున్నాడు, ఆయన ఏమని తెలియజేస్తున్నాడు అనంటే, రోదనము చేయు స్త్రీలను కనుగొనండి, అలాంటి వారిని పిలువనంపుడి అని వాక్యం సెలవిస్తూ ఉన్నది. రోదనము చేసే స్త్రీలను కనుగొనాలట. సంఘం ఉంది, ఒక సంఘములో ఒక వంద మంది ఉన్నారు, ఒక వెయ్యి మంది ఉన్నారు అనుకుందాం. ఆ వెయ్యి మందిలో వంద మంది వస్తారు, ఆ వంద మందిలో పది మంది ఉంటారు. వంద మందికి వంద మంది రోదనము చేసే వాళ్ళు ఉండరు. రోదనము చేసేవాళ్ళు అనగా ప్రార్థన చేసేవాళ్ళు. ప్రార్థన చేసే వాళ్ళను సంఘాలలో మీరు ఎన్నుకొనండి, అలాంటి వారిని కనుగొనండి, అలాంటి వారి చేత మీరు ఎక్కువగా ప్రార్థనలు చేయించండి అని వాక్యం సెలవిస్తున్నది. ప్రియులారా, సంఘములో ఉన్నటువంటి ప్రత్యేకంగా స్త్రీలారా, ఆత్మదేవుడి రోజు నీతో మాట్లాడుతూ ఉన్నాడు. ఒక సంఘములో నీవు ఉన్నావు, ఆ సంఘంలో సభ్యురాలుగా నీవు ఉన్నావు. అయితే దేవుడు నీకు తెలియజేస్తున్న మాట ఏమిటంటే, నీవు రోదనము చేసే స్త్రీ అయి ఉండాలా. ఆ రోదనము చేసే స్త్రీ గుంపులో నీవు ఉండాలా. ఎందుకంటే చూడండి, పద్దెనిమిదవ వచనం చదువుకుందాం. మన కన్నులు మన కన్నులు కన్నీళ్లు విడిచినట్లుగాను, మన కనురెప్పల నుండి నీళ్లు ఒలుకున్నట్లుగాను వారు త్వరపడి మన కొరకు రోదన ధ్వని చేయవలెను. మనము వలసబోతిమే, సిగ్గునొందితిమే, వారు మన నివాసములను పడగొట్టగా మనము దేశము విడవలసి వచ్చెనే అని సియోనులో రోదన ధ్వని వినబడుచున్నది. స్త్రీలారా, యెహోవా మాట వినుడి, మీరు చెవి యొగ్గి ఆయన నోటి మాట ఆలకించుడి. మీ కుమార్తెలకు రోదనము చెయ్య నేర్పుడి, ఒకరికొకరు అంగలార్పు విద్య నేర్పుడి. వీధులలో పసిపిల్లలు లేకుండాను, రాజమార్గములో ఎవరు లేకుండాను వారిని నాశనము చేయుటకై మరణము మన కిటికీలను ఎక్కుచున్నది, మన నగరులలో ప్రవేశించుచు ఉన్నది. చూడండి ప్రియులారా, మన నగరములో ప్రవేశించుచు ఉన్నది, మన గ్రామములోనికి వస్తూ ఉన్నది, మన దేశములోనికి వస్తూ ఉన్నది. మరణము కిటికీలు ఎక్కుచూ వచ్చుచూ ఉన్నది. కీడులు వస్తున్నాయి, ఆపదలు వస్తున్నాయి, కరువులు వస్తున్నాయి, యుద్ధాలు వస్తున్నాయి, శ్రమలు వస్తున్నాయి. స్త్రీలారా, యెహోవా మాట వినుడి, మీ పిల్లలకు విద్య నేర్పుడి. ఏ విద్య? ప్రార్థనని విద్య నేర్పుడి, రోదనమనే విద్య నేర్పుడి. ప్రతి వాళ్ళు స్త్రీలైనటువంటి వాళ్ళు ప్రత్యేకముగా ప్రార్థన చేసే వాళ్ళై ఉండాలట. సంఘములో స్త్రీలారా, మీరు ప్రార్థన చేసేవారై ఉన్నారా? ఆదివారం బైబిల్ పట్టుకుని వారి వారిగా ఉన్నారా? వాక్యం సెలవిస్తుంది, స్త్రీలారా ప్రత్యేకముగా మీరు రోదనము చెయ్యుడి, మీరు రోదనము చెయ్యుడి. విలాప వాక్యములు మనం ఇదే విషయాన్ని చూస్తాం. నీవు లేచి రేయి మొదటి జామున ఏం చేయాలట? నీ పసిపిల్లల కొరకు, నీ కుటుంబము కొరకు, నీ వారి కొరకు, నీ దేశము కొరకు, నీ సంఘము కొరకు, సార్వత్రిక సంఘ క్షేమము కొరకు నువ్వు వేకువజామున లేచి ప్రార్థన చేసే స్త్రీవై ఉండాలా. నిద్రపోతనే స్త్రీగా నువ్వు ఉండకూడదు, బద్ధకస్తురాలుగా నువ్వు ఉండకూడదు, గుణావతి అయిన భార్యగా నువ్వు ఉండాలా. దేవుని లేఖనం సెలవిస్తుంది, ఇలాంటి వారు ఎవరున్నారో వారిని కనుగొనండి, వారిని పిలువనంపండి, వారికి రోదనము నేర్పండి. అప్పుడు వారు రోదనము చేయుచుండగా వాళ్ళ అవసరతలు, వాళ్ళ అక్కర్లు, వారి సమస్యలు, వారికున్న ఇరుకులు, వారికున్న ఇబ్బందులు, వారికున్న వ్యాధి బాధలన్నీ తొలగించిపోతాయి, తొలగిపోతాయి. చూడండి ప్రియులారా, హన్నా ప్రార్థన చేస్తూ ఉన్నది, కన్నీళ్ళ పర్యంతరమై ప్రార్థన చేస్తూ ఉన్నది. హన్నా ప్రార్థన చేయుచూ ఉండగా ఆమె విషయములో దేవుని మహాకనికరము దిగివచ్చింది, దేవుని మహాకనికరం దిగివచ్చింది. ఎస్తేరు ప్రార్థన చేస్తూ ఉన్నది, ఉపవాసం ఉండి కన్నీరు గార్చుచు ప్రార్థన చేస్తూ ఉన్నది. హన్నా ప్రార్థన తన కుటుంబానికి, తన వంశానికి ఆశీర్వాదకరంగా మారితే, ఎస్తేరు ప్రార్థన తన జాతికి ఆశీర్వాదకరంగా మారింది. అవును ప్రియులారా, నీ జీవితంలో, నీ బ్రతుకులో నీవు దేవుడు నీకిచ్చినటువంటి అర్హత, భాగ్యము, ధన్యత నువ్వు మరవకు. ప్రార్థన చేయుట నీకు దేవుడు ఇచ్చాడు. ముసలమ్మ ముచ్చట్లు పెట్టకండి అని అందుకే అపోస్తలుడైన పౌలు అంటున్నాడు, కాలమును సమయమును దినములను వ్యర్థముగా చేయకుండగా స్త్రీలారా, ఖాళీ సమయము దొరికినప్పుడల్లా నలుగురు కూర్చొని నీ ఇంట్లో, నలుగురు కూర్చొని నీ సంఘములో యో అందరు కలిసి సంఘ క్షేమము కొరకు, సంఘ కుటుంబాల క్షేమము కొరకు క్రీస్తు శిలువ సువార్త నలుదిక్కులా విస్తరించి వ్యాపించుట కొరకు నువ్వు ప్రార్థన చేయాలా. సేవకుల కొరకు, సేవకురాల కొరకు, పరిచారకుల కొరకు, క్రీస్తు సువాసన ప్రపంచమంతా విస్తరించి వ్యాపించుట కొరకు నువ్వు ప్రార్థన చేయాలా. ఎందుకంటే భయంకరమైన మరణ శాసనములు వస్తూ ఉన్నాయట.
ఇట్టి మాటలను నీవు నిర్లక్ష్యము చేయకుండగా ఇంతవరకు ఎలా ఉన్నావో నాకు తెలియదు, కానీ ప్రియ సహోదర సహోదరి, దేవుని వాక్యం సెలవిస్తూ ఉన్నది, నువ్వు ప్రార్థన చేసే ప్రార్థన పరురాలుగా ఉండాలి. ఆత్మపూర్ణులై ఆత్మవశులై జరుగుతున్నవి జరగబోతున్నవి తెలుసుకునేటువంటి ప్రార్థన పరురాలుగా నువ్వు ప్రార్థన చేసేటువంటి దానివిగా ఉండాలని దేవుని వాక్యం సెలవిస్తూ ఉన్నది. చూడండి, హన్నా ఎంత గొప్ప ధన్యురాలుగా పరిశుద్ధ గ్రంథంలో లిఖించబడ్డది. కన్నీళ్ళ పర్యంతరమై ఆమె ప్రార్థన చేయించు ఉన్నదట, ప్రార్థన చేయించు ఉన్నదట. అటువంటి ప్రార్థన జీవితం, అటువంటి ప్రార్థన భక్తి మనం కలిగి ఉండాలని దేవుని లేఖనాలు సెలవిస్తున్నాయి. లూకా సువార్త రెండవ అధ్యాయము ముప్పై ఆరవ వచనాన్ని చదువుకుందాం. మరియు ఆషేరు గోత్రికురాలును పెనుయేలు కుమార్తెయునైన అన్నా అను ఒక ప్రవక్తిని ఉండెను. ఆమె కన్యత్వం మొదలుకొని ఏడేండ్లు పెనిమిటితో సంసారము చేసి బహుకాలము గడిచినదై ఎనభై నాలుగు సంవత్సరములు విధవరాలయ్యుండి దేవాలయమును విడువక ఉపవాస ప్రార్థనలతో రయింబగలు సేవ చేయుచు ఉండెను. ఒక విధవరాలు ఉన్నది. ఆమె ఎనభై నాలుగు సంవత్సరములు ఎనభై నాలుగు సంవత్సరములు చిన్న వయస్సులోనే భర్త చనిపోయినప్పటికీ అది లెక్క చేయకుండగా, మరలా వివాహము చేసుకునకుండగా దేవునికి ప్రతిష్ఠించబడినదై ప్రత్యేకమైన జీవితాన్ని జీవిస్తూ ఉపవాస ప్రార్థనలతో, కన్నీటి ప్రార్థనలతో ప్రత్యేకంగా ఎనభై నాలుగు సంవత్సరములు ప్రార్థన జీవితంలో కొనసాగుతూ పోతూ ఉన్నదట. ఆమె ప్రతి దినము దేవాలయములో ప్రార్థన చేస్తూ ఉన్నదట. నీకు దేవాలయము దగ్గరుందా, దూరం ఉందా? ప్రియ సహోదర సహోదరి, దూరం ఉంటే నీ ఇంట్లో చేయి, దగ్గరుంటే దైవ సన్నిధికి వెళ్ళి ప్రార్థన చేయి. నీకు దేవుని ఆలయం ఎందుకు ఇచ్చాడు? వారానికి ఒకసారి దర్శించుకోవడానికా? ప్రతిదినం ప్రార్థన చేయడానికా? ఆలయం లేని వారు ఎంతోమంది ఉన్నారు తెలుసా? ప్రార్థన చేసుకోవాలని, మందిరానికి వెళ్ళాలని ఎంతోమంది కోరిక ఉంది, కానీ వారికి అవకాశం లేదు. నీకు మందిరం దగ్గర ఉంది, నీకు మందిరం దేవుడిచ్చాడు. ఎందుకో తెలుసా? నువ్వు ఆయన సన్నిధికి వెళ్ళి ప్రార్థన చేయాలి. కనుక ప్రియులారా, ఈ అన్నా అనే ప్రవక్తిని వలె, హన్నా అనే ఆ స్త్రీ వలె, సమూయేలు తల్లి వలె, ఎస్తేరు వలె నువ్వు ప్రార్థన పరురాలుగా ఉండాలి. ఆ ప్రార్థన పరురాలు యొక్క జీవితము తన కుటుంబానికి, తన వంశానికి, తన జాతికి, తన సంఘానికి గొప్ప ఆశీర్వాదకరంగా మారుతుందని దేవుని లేఖనాలు సెలవిస్తున్నాయి. కనుక ప్రియులారా, అటువంటి విధముగా దైవభక్తిని మనం కలిగి జీవించుదాం. మన మీదికి, మన కుటుంబాల మీదికి, మన గ్రామం మీదికి, మన దేశం మీదికి వస్తున్నటువంటి దాడులన్నీ పటాపంచలైపోయినట్లుగా దైవ సన్నిధిలో ఎలుగెత్తి మొరపెట్టే స్త్రీలను మనం కనుగొందాం.
ఒకవేళ పురుషులారా, స్త్రీలు వెళ్ళి ప్రార్థనలు చేస్తుంటే వారికి మీరు అభ్యంతరాలు చెప్పకండి, వారిని ప్రోత్సహించండి. ప్రభు చెప్తున్నాడు, అమలారా వెళ్ళండి ప్రార్థన చేయడానికని ప్రోత్సహించి పంపించండి. ఎందుకంటే వాళ్ళు చేసే ప్రార్థన మన కుటుంబాలకు, మన సంఘానికి, మన సంఘ కుటుంబాలకు, దేశానికి గొప్ప క్షేమమై ఉన్నది. కనుక ప్రార్థన చేసే గుంపులోనికి రావాలని ప్రభుపేట స్త్రీలను ఆహ్వానిస్తూ ఈ మాటలు ముగిస్తున్నాను. ఈ మాటలు దేవుడు మన వినికిట్లో దీవించునుగాక. ఆమేన్. ప్రార్థన చేసుకుందాం. పరిశుద్ధుడానికి వందనాలు, స్తోత్రాలు. ఈ మాటలు మా హృదయంలో ఫలింపచేయమని, స్త్రీలైనటువంటి వారమైనటువంటి మేమందరము నా ప్రభువా నీ సన్నిధానములో ప్రార్థించే స్త్రీలుగా ఉండినట్లుగా మమ్మల్ని ఆయత్తపరిచి సిద్ధపరిచి తీర్చిదిద్ది మహిమ పొందమని క్రీస్తు పేట వేడుకుంటున్నాం తండ్రి, ఆమేన్. అందరికీ వందనాలు.